నేను బయటకు వచ్చాను, అప్పుడే కొన్నారు.
రొటీన్కి భిన్నంగా అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తూ ఉంటాము. అదిగోండి ఆ కనిపించే రౌండ్ బిల్డింగ్ క్రికెట్ స్టేడియం అనమాట. ఇది వైజాగ్ మధురవాడలో ఉంది. ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచెస్ ఇందులో జరుగుతూ ఉంటాయండి. హైవే మీద మంచు ఎక్కువగా ఉంది.
ఈ కాలం ఇంత మంచి మరి.
చట్నీ లేదు, ఇడ్లీ బాగుందా?
బాగుంది.
వేడిగా స్పాంజీగా కనిపిస్తుంది. పల్లె వాతావరణం.
Are four variety. దీని దీని ఒరిజినల్ లక్షణం అనమాట ఇది. ఇది గుత్తులు గుత్తులుగా కాయడం పెద్ద.
ఇంటి దగ్గర ఎర్లీ మార్నింగ్ బయలుదేరే ముందు కోకోనట్ మిల్క్ రైస్ తయారు చేసుకొని లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసుకున్నాము. అనుకోండి, మా వారైతే కింద కూర్చొని భోజనం చేయగలుగుతున్నారు. నాకు మోకాళ్ళ నొప్పి ఉండడం వలన కింద కూర్చోలేను, కుర్చీలో కూర్చొని సర్వ్ చేసుకుంటున్నాను. పాలు తీయించేసుకొని బయలుదేరుతాము. పల్లెల్లో ప్రయాణం ఎంత బాగుంటుందో. మార్నింగ్ బయలుదేరి రిటర్న్ అయినప్పటికీ ఇప్పుడు సెవెన్ అయింది. ఇంటికి చేరినప్పటికీ పాలు తెచ్చుకున్నాము. ఈ క్యాన్ నిండా పాలు, ఈ క్యాన్ నిండా పెరుగు తోడుపెట్టి తెచ్చుకున్నాము. గడ్డ పెరుగు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Farm నుండి తెచ్చుకున్న ఆవు పాలు గిన్నెల్లోకి షిఫ్ట్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేశాను. పాలు కాగిన తర్వాత చల్లారి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పెరుగు కూడా వేరే బాక్స్లో షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆవు పెరుగు అయితే వేరే బాక్స్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పెరుగు చూస్తుంటే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. మా అమ్మ నాన్న ఇలాంటి మీగడ పెరుగేసి అన్నం పెట్టేవారు మాకు. చిక్కటి పాలు పోసి బెల్లం వేసి పాలతో అన్నం పెట్టేవారండి. Two and half hours driving చేసి వచ్చినప్పటికీ టీ తాగాలనిపించింది కాబట్టి మా వారు టీ అడిగారు. ఆవు పాలు మరిగిస్తున్నాను, అందులో కొంచెం మిరియాల పొడి వేసాను. పాలు మరిగిన తర్వాత టీ పొడి వేస్తాను. టీ పొడి అయితే మేము తాజ్ టీ పొడే వాడతాము.